Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణ పరిధిలోని ఎల్పి రోడ్డు పరిసర ప్రాంతాలలో పేకాట ఆడుతున్న వారిని దర్శి పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్టు చేసినట్లు దర్శి ఏఎస్ఐ ఆరెకాటి రాంబాబు తెలిపారు. అందిన సమాచారం మేరకు ఏడుగురు పేకాట రాయుళ్లను అరెస్టు చేసి వారి వద్ద నుండి 10,800 రూపాయలను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. పేకాట రాయుళ్లను స్టేషన్కు తరలించి వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఏఎస్ఐ రాంబాబు తెలిపారు. పేకాట ఆడుచున్న ప్రదేశమునకు దర్శి ఇన్ఛార్జ్ ఎస్ఐ వెంకటకృష్ణయ్య, దర్శి పోలీసు సిబ్బంది కూడా పాల్గొన్నారు.